హాయ్ అండి, చూడండి ఇదండి కృష్ణా జిల్లా మచిలీపట్నం పెడన మండలం అండి.
పెడన బ్రహ్మపురం.
ఇక్కడ బాగా పెడన దగ్గర బ్రహ్మపురం అండి. చూశారు కదండి, ఇది కలంకారీ ప్రింటింగ్ హ్యాండ్తో చేస్తున్నారు. చూసారు ఎంత న్యాచురల్గా వీళ్ళంతా చూడండి.
అటు చీరలు
ఇదిగోండి చీరలు, దుప్పట్లు, లుంగీలు ఇవన్నీ, అవన్నీ అచ్చులండి, వాటితో చేస్తారటండి ఇవన్నీ. చాలా బాగుంటాయండి కలంకారీ. ఇదిగోండి శారీ చూసారు ఎలా వేస్తున్నారో, ప్రింట్ చేత్తో వేస్తున్నారండి. బాగా ఫేమస్ అండి ఇదంతా పెడన దగ్గర కలంకారీ. చూడండి అలా ప్రింట్ వేసి ఆరేస్తారటండి ఇవన్నీ ఇలా. చూసారు కదండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి.
ఇవ్వండి చున్నీ.
ఇదిగో చూడండి ఇలా ఉంటుందండి ప్రింట్ వేసినవి చేత్తో ఇలా వస్తాయి. చూసారా ఎంత బాగున్నాయి. ఇదిగోండి పళ్ళు చూపిస్తున్నారండి వీళ్ళు.